ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇలా చేయండి, అదృష్టం కలిసి వస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాము. అలా చేయటం వలన వెళ్ళిన పని పూర్తి అవుతుందని నమ్మకం. దాంతోపాటు రాహుకాలం, వర్జ్యం, శుభకార్యాలు కూడా చూసుకుంటాము. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఇష్టమైన వాళ్ళ మొహం చూడటం, భార్యను ఎదురు రమ్మంటం వంటి కూడా సెంటిమెంట్గా మనం ఫాలో అవుతాము. ఆర్థికపరమైన పనులు, లావాదేవీలు చేయాలనుకుంటే ఇంట్లో ఆడపిల్ల ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బు తీసుకుని వెళ్తాము. రోజు ప్రారంభంలో లక్ష్మీ హ్యాండ్తో అంటే లక్కీ హ్యాండ్తో డబ్బులు తీసుకుంటే ఆర్థికంగా లాభపడతారని కూడా నమ్ముతాము. ఎవరి నమ్మకాలు వాళ్ళకి ఉంటాయి కదా. నలుపు రంగు పిల్లి, కుక్క వంటి జంతువులు ఎదురైతే మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని నీళ్లు తాగి బయలుదేరుతాము. ఇలా అనేక ఆచారాలు పాటిస్తూ ఉంటాము. జ్యోతిష శాస్త్రంలో కూడా ఇలాంటివి ఉన్నాయి. మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని పనులు చేయటం వల్ల విజయం వరిస్తుంది మనకి. ఎటువంటి ఆటంకాలు ఎదురుకావని కూడా నమ్ముతాము. ఈ నివారణలకు శాస్త్రీయపరమైన ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా అందరూ ఏదో ఒక సందర్భంలో పాటిస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల శుభం జరుగుతుందని కూడా నమ్ముతాము. అలాంటి కొన్ని నివారణలు ఇప్పుడు చెప్తాను. వీటిని పాటించటం వల్ల మీ పని విజయవంతం అవుతుంది. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చేయవలసిన పనులు ఏంటి అనే విషయం మీద ఈ వీడియో ఉందన్నమాట. అందరికీ చిన్న విన్నపం, వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మటుకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటి నుంచి బయలుదేరే ముందు ఒక చిన్న బియ్యం కుప్ప మీద చిన్న కుండ, మట్టి కుండ పెట్టి దానిలో డబ్బులు వేయాలన్నమాట కుండలో. తర్వాత దానికి ధూపదీపాలతో హారతిచ్చి మీరు అనుకున్న పని ఏంటో చెప్పుకొని ఇంటికి మళ్ళీ వచ్చిన తర్వాత ఆ డబ్బులు బియ్యాన్ని శివాలయంలో ఇచ్చేయండి. ఇలా చేయడం వల్ల బయటికి వెళ్ళే మీ పనిలో విజయం సాధిస్తుంది అనమాట. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు భగవంతుణ్ణి ముక్త కంఠంతో పూజిస్తూ కొన్ని మంత్రాలు చదువుకోవాలి. ఇలా చేయడం వల్ల కూడా మీ పనులు పూర్తవుతాయి. మీ ప్రయాణం కూడా ఎటువంటి ఒడిదుడుకు లేకుండా సాఫీగా సాగిపోతుంది. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నోటి నుంచి అసభ్యకరమైన మాటలు, అపశకున మాటలు మాట్లాడకూడదు. ఎవరితోనూ గొడవ పడకూడదు. నెగిటివ్ సెన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నమాట మాటల వల్ల. అలా చేస్తే మీరు తలపెట్టే పని మధ్యలోనే ఆగిపోతుంది. వినాయకుడికి పూజ చేసి కొద్దిగా బెల్లం సమర్పించాలి. గణపయ్యకి బెల్లం అంటే మహా ఇష్టం కదా. పూజ చేసిన తర్వాత బెల్లం కొద్దిగా నోట్లో వేసుకొని నీళ్ళు తాగండి. ఇలా చేస్తే పనిలో విజయం లభిస్తుందని కూడా నమ్ముతాము. అలాగే కొంతమంది పెరుగు, పంచదార కలిపి కూడా తీసుకొని బయటికి వెళ్తూ ఉంటారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కొద్దిగా నల్ల మిరియాలు గుమ్మం ముందు చల్లాలి. వాటిని తొక్కుకుంటూ బయటికి వెళ్ళిపోవాలి. వెనక్కి తిరిగి అసలు చూడకూడదు. ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మన ముఖం మనం చూసుకొని వెళ్ళాలి. అలా చేయటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. అద్దం మీలోని పాజిటివ్ ఎనర్జీని రెట్టింపు చేస్తుంది అనమాట. వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.